మాట్లాడుతున్నావు నువ్వు?
ఇక వద్దు స్వప్న ఉండు.
అన్న అన్న అన్న, మీ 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 పని మీరు చూసుకోండి. నడవండి, నడవండి మీరు. అదే పోలే అన్న, ఏం చూస్తారు?
తప్పేం లేదు.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కదా,
ఎలక్షన్ కోడ్ ముందు మాట్లాడలేరు,
చెయ్యరు
ఎందుకు చేయరండి?
ఎలక్షన్ కోడ్.
మరి ఎలక్షన్ ముందు మాట్లాడలేదు.
ఒక ఫోటో అయితే దిగుదాం, తర్వాత మాట్లాడు.
రోజు పని ఎంత వర్క్ లోడ్ జరుగుతుంది మీకు? మరి ఎవరు వచ్చి మాట్లాడతారు? ఎవరు వచ్చి మాట్లాడతారు? ఎవరు వచ్చి మాట్లాడతారండి?
మేము మాట్లాడతాం,
బదిలీలు మాత్రం చేయడం మంచిగా నేర్చుకున్నారు.
మేము మాట్లాడతాం అమ్మా.
బదిలీలు చేయడం ఏ డివిజన్లో లేదు.
ఏం మాట్లాడు, మేము మాట్లాడతాం. ఎలక్షన్
ఆగమ్మా,
యాభై మంది మహిళలను మీరు ట్రాన్స్ఫర్ చేసిర్రు. వినబడుతుందా?
ఎవరు చేసారు?
వాళ్ళ వాళ్ళ యూనియన్ లేదు కదమ్మా, ఓడిపోయింది కదా, వాళ్ళు లేరు కదమ్మా.
వినబడుతుందా? వినబడుతుందా?
ఎవరిని అడుగుతున్నారు?
ఎవరిని అడుగుతారమ్మా?
ఏంటిది అది? ఏంది
ఎవరిని అడుగుతారు?
సార్ రండి సార్.
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అదేనమ్మ పద్ధతి.
ఎవరిని
నువ్వు కూడా
స్వప్న
అప్పుడు ఎవరు
అడుగుతారు?
కార్
అధికారంలో ఉన్నారు?
స్వప్న స్వప్న ఎవరిని
నువ్వు ఎవరిని అడుగుతావు?
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అడుగుతున్నావు?
ఎవరు?
అన్ని తెలుసు మాకు, అన్ని
ఏంటి
అందరికి తెలుసు, అందరికి తెలుసు అమ్మా.
తెలుసు. ఒక్కొక్క అమ్మాయి ఎంత కష్టపడుతుంది. ఎవరు వచ్చి ఇది వచ్చింది అది వచ్చింది అనుకుంటా వస్తుర్రా?
ఉద్యోగాలు ఎవరు ఇప్పించారమ్మా?
అయిపోయిందానే?
మీకు మీకు ఎవరు మేలు చేస్తారు అనుకుంటా?
ఉద్యోగాలు ఎట్లా వచ్చినాయి? ఇటు Swapna,
వీళ్ళు
నువ్వు ఏవా అమ్మా?
question to answer,
నువ్వు ఏవా?
ఉద్యోగాలు ఇస్తే
నువ్వు
question to
ఉద్యోగాలు ఇస్తే
యూనియన్
answer.
ఉద్యోగాలు ఇస్తే
లీడర్వేగా ఇప్పుడు.
ఉద్యోగాలు ఎవరు ఇచ్చారమ్మా?
వాళ్ళకంటూ వాళ్ళకంటూ పర్మనెంట్ ప్లేస్ ఇచ్చిర్రా?
ఆ?
పర్మనెంట్ ప్లేస్ కోసమే అది కాదురా, అదే వాళ్ళు.
వందలుగా మాట్లాడుతుర్రు. ఒక్కొక్కరు అబ్బాయిలు ఎంత చిందరవందరగా మాట్లాడుతుర్రు. మనోభావాలు దెబ్బతింటున్నాయి మాకు ఇక్కడ.
ఆ.
అమ్మాయిల మనోభావాలు దెబ్బతింటున్నాయి.